నీటి కోసం వెళ్ళిన నలుగురు తమ్ముళ్ళు ఇంకా రాకపోవడంతో ధర్మరాజు కంగారు పడి అక్కడకు బయలుదేరాను. అక్కడ కొలను ప్రక్కన నలుగురు తమ్ముళ్ళు మరణించి ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. వీరి మరణానికి కారణం ఏమై ఉంటుంది? దుష్టుడైన దుర్యోధనుడు, కర్ణుడు, శకుని పన్నిన కుట్ర కాదు కదా? ఈ కొలనులో నీరు విషపూరితమైనది కాదు కదా? కొలనులో నీరు విషపూరితమైనచో వీరి శరీరాలు నీలమై ఉండును కదా? మరి ఏమై ఉండును? సరే, మొదట నా దాహం తీర్చుకుంటాను, ఆ తరువాతే దీనికి కారణం ఏమై ఉంటుందో ఆలోచిస్తాను అనుకుని నీరు తాగటకు ప్రయత్నించాను. నలుగురు తమ్ముళ్ళకి వినబడిన స్వరముగానే ధర్మరాజుకి కూడా ఒక గంభీరమైనటువంటి రూపముతో, గంభీరమైనటువంటి స్వరముతో ఒక యక్షుడు వచ్చి, మీ నలుగురు తమ్ముళ్ళు నా మాట వినకుండా నీరు త్రాగుటకు ప్రయత్నించిరి, అందుకే వారికి దుస్థితి వచ్చింది అని చెప్పాడు. అందుకు ధర్మరాజు, మహాత్మా, అయితే మీరు అడగవలసినవేవో అడగండి, వాటికి సమాధానం చెప్పిన తరువాతే నేను ఈ నీరు త్రాగుతాను అని ధర్మరాజు చెప్పాను. అందుకు యక్షుడు, అన్ని రకాలుగా సుఖాలు అనుభవిస్తూ అందరి చేత గౌరవింపబడుతూ కూడా జీవించకుండా ఉండని వాడు ఎవడు అని యక్షుడు అడిగాను. ధర్మరాజు, దేవుడిని, అతిథిని, సేవకుడిని, తల్లిదండ్రుల్ని సేవించని వాడు బ్రతికి ఉన్న శవముతో సమానము అని చెప్పాడు ధర్మరాజు. యక్షుడు, భూమి కంటే గొప్పది ఏది? ఆకాశము కంటే ఉన్నతమైనది ఏది? గాలి కంటే వేగమైనది ఏది అని అడిగాను. ధర్మరాజు, భూమి కంటే గొప్పది తల్లి, ఆకాశము కంటే ఉన్నతమైన వాడు తండ్రి, గాలి కంటే వేగమైనది మనసు అని సమాధానమిచ్చాను. యక్షుడు, దానాలలో గొప్ప దానం ఏది? లాభాలలో గొప్ప లాభం ఏది? సుఖాలలో గొప్ప సుఖం ఏది అని అడిగాడు యక్షుడు. అందుకు ధర్మరాజు, దానాలలో గొప్ప దానం శాస్త్రజ్ఞానం, లాభాలలో గొప్ప లాభం ఆరోగ్యం, సుఖాలలో గొప్ప సుఖం సంతోషంగా ఉండడం అని చెప్పాడు ధర్మరాజు. మిగిలిన కథను తరువాత భాగంలో చెప్పుకుందాం.